Hi, this is Priya. Welcome to E vartha NEWS. Sathya Sai జిల్లా ముదిగుబ్బ మండల కేంద్రంలో హర్ఘర్ తీరంగా బైక్ ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించిన MPP గొడ్డుమర్రి ఆదినారాయణ యాదవ్ ఆధ్వర్యంలో భారతీయ జనతా యువ మోర్చా ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవ వారోత్సవాల్లో భాగంగా మంగళవారం ఉదయం పది గంటలకు వాసవి కళ్యాణ మండపం నుండి కదిరి రోడ్డు పెట్రోల్ బంక్ వరకు మెయిన్ బజార్ మీదుగా జాతీయ జెండాలతో తీరంగా బైక్ ర్యాలీ. ఈ కార్యక్రమానికి కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరూ విచ్చేసి దేశభక్తి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు జిఎం శేఖర్, గొడ్డుమర్రి ఆదినారాయణ యాదవ్, బీజేవైఎం యువ మోర్చా హిందూపురం పార్లమెంట్ జిల్లా అధ్యక్షుడు రవితేజారెడ్డి, హర్ఘర్ తిరంగా అభియాన్ అసెంబ్లీ ఇన్ఛార్జ్ బిల్లు కుల్లయ్యప్ప యాదవ్, ఇందుకూరు బాబు, కుల మతాలకు అతీతంగా మండల కేంద్రాలలోని భారీ సంఖ్యలో దేశభక్తులు తదితరులు పాల్గొన్నారు.
కాసేపు డీజే ఆఫ్ చేయాలి, తర్వాత తెలియజేస్తాం. కొద్దిగా ప్రెస్. మాతరం జై మాతా భారత్ మాతా మాతా భారత్ మాతా జై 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 మాతా భారత్ మాతా జై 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 మాతా భారత్ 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 మాతా జై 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 మాతా భారత్ భారత్ మాతా జై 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 మాతా భారత్ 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 మాతా జై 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 మాతా భారత్ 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 మాతా భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే జై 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 మాతా భారత్ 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 మాతా జై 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 మాతా భారత్ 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 మాతా జై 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 మాతా.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించి దాదాపుగా డెబ్బై ఎనిమిది సంవత్సరాలు కావస్తుంది. ఈ సందర్భంగా మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు దేశవ్యాప్తంగా ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో, దేశవ్యాప్తంగా ప్రతి భారతదేశానికి చెందినటువంటి ప్రతి యువకుడు మన జాతీయ జెండాను వారి ఇంటిపై ఆవిష్కృతం చేయాలి. దేశభక్తిని ప్రజలందరికీ చాటి చెప్పాలి. ప్రజల్లో దేశభక్తిని పెంపొందించాలనే ఉద్దేశంతో ఈ డెబ్బై సంవత్సరాల కాలంలో ఏ ప్రభుత్వము గత బ్రిటిష్ పాలనలో కావచ్చు, బ్రిటిష్ పాలన తర్వాత మన స్వాతంత్రం సిద్ధించిన తర్వాత దేశంలో దాదాపుగా డెబ్బై సంవత్సరాల పాలన సాగించినటువంటి కాంగ్రెస్ పాలనలో కూడా మనకు స్వాతంత్రం ఏ విధంగా సిద్ధించింది, స్వాతంత్ర ఫలాలను మనం ఏం సాధించుకున్నామన్నది దేశంలో ఎక్కడా లేని పరిస్థితి. పది సంవత్సరాలు ఈరోజు పదకొండవ సంవత్సరంలోకి మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశ ప్రధానిగా అనేక సంస్కరణలు తీసుకురావడం జరిగింది. ఈరోజు ప్రపంచంలోనే భారతదేశం ఒక విశ్వ గురువుగా ఆర్థికంగా కూడా ప్రపంచంలో ఈరోజు మూడవ స్థానానికి రావడం జరిగింది. మరి అదేవిధంగా అనేక విషయాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి, దేశభక్తిని పెంపొందించాలి. ప్రతి ఇంటి పైన ఈ నాలుగు రోజుల పాటు జాతీయ జెండాను ఆవిష్కృతం చేయాలని చెప్పి భారత ప్రధాని పిలుపు మేరకు జాతీయ రాష్ట్ర పార్టీ సూచన మేరకు ఈరోజు ప్రతి గ్రామంలో ప్రతి మండలంలో ఈ తిరంగ ర్యాలీలు చేస్తూ ప్రజల్లో ఒక అవేర్నెస్ తీసుకురావడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ ముదిగుబ్బ మండలంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది.
ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ పురస్కరించుకుని మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు హర్ ఘర్ తిరంగా ఈరోజు పెద్ద ఎత్తున మా ముదిగుబ్బ మండలంలో జాతీయ జెండా మూవెన్నెల జెండాను ప్రతి ఒక్కరూ ఎంతో సంతోషంగా దేశభక్తిని చాటుకునే విధంగా ప్రతి ఒక్కరూ కులాత కులాలకు అతీతంగా మత మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ రావడం వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉంది. ఈరోజు రాష్ట్ర ఆదేశాల మేరకు ఈరోజు హర్ ఘర్ తిరంగా కులాలకు అతీతంగా మలా మతాలకు అతీతంగా ప్రాంతీయాలకు అతీతంగా అందరూ కలిసి ఎంతో సంతోషంగా ఈ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ ప్రతి ఒక్కరూ మూవెన్నెల జెండాను ప్రతి ఇంటిపైన రెపరెప లాడే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే యూత్ ప్రతి ఒక్కరూ దేశభక్తిని చాటుకునే విధంగా నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారు పిలుపుని ఇవ్వడం జరిగింది. యువత తప్పుదో పట్టుకోకుండా అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి, తర్వాత అలాగే ఇక్కడ అలాగే దేశభక్తిని చాటుకుని ప్రజలందరికీ తెలియజేయాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
నా క్యాడర్ క్యాడర్ చెప్పండి.
నీకు వెళ్ళిపోయిన వాళ్ళు కొట్టాల, వాళ్ళతో పాటు బాల, అదే వాళ్ళతో పాటు కొట్టాలి.
హారన్ కొట్టు.
అదే స్టార్టింగ్ లో మనం ఎట్లున్నామో అట్లే ఉండాలా.
శత్రువుకే ఎదురు నిలిచిన రక్తం మనది,
రోడ్లోకి వెళ్ళి బా,
మార్చిన దేశం మనది. ఒకటే పటరా బాసు, దేవుడికెందుకు జెండా, ప్రాణాల పార్టీ అండా. మాతృభూమిలో మంటలు రేపే మాయగాడి కనికట్టు, అన్నదమ్ములకు చిచ్చు పెట్టిన.